Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఫిబ్రవరి ఇరవయో తేదీన పొంచి ఉన్న భారీ అల్పపీడనం, ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ.
Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే
ఈరోజు కోస్తాంధ్రలో చాలా చోట్ల ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలున్నాయని, మరొక నాలుగైదు రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అకాల వర్షాలు, ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఫిబ్రవరి ఇరవయో తేదీన బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని, అది శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఫిబ్రవరి ఇరవయో తేదీ నుండి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఫిబ్రవరి నెలలో అల్పపీడనాలు ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని, అలాంటిది ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవయో తేదీన ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, మరొక నాలుగైదు రోజుల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తా నుండి భారీ వర్షాలు ఈ అల్పపీడన ప్రభావంతో పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఫిబ్రవరి ఇరవయో తేదీ నుండి ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని,
రాయలసీమ ప్రజలు ఈ అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఈ ఫిబ్రవరి నెలలో పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఫిబ్రవరి నెలలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని, అలాంటిది ఈ సంవత్సరం బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఫిబ్రవరి ఇరవయో తేదీన ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అది వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, అది శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాదులో ఎండల తీవ్రత ముప్పై ఎనిమిది నుండి నలభై డిగ్రీల దాకా పెరిగే అవకాశాలు ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో రాత్రిపూట చలి తీవ్రత కొనసాగుతూనే పగలు కూడా ఎండల తీవ్రత పెరిగే అవకాశాలున్నాయని, ఫిబ్రవరి ఇరవయో తేదీన మాత్రం ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది వాయుగుండంగా కూడా బలపడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఫిబ్రవరి ఇరవయో తేదీన చాలా చోట్ల అకాల వర్షాలు పడే అవకాశాలున్నాయని, ఆ అల్పపీడనం ఇటు శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని, అల్పపీడనం తీరం దాటే ప్లేస్ని బట్టి ఈ వర్షాల తీవ్రత కూడా తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ ఫిబ్రవరి నెలలో వచ్చే అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.